Welcome back to NOF Business channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కంపెనీ వచ్చేసి IOCL company. ఇది మన భారతదేశంలో ఒక లార్జెస్ట్ ఆయిల్ రిఫైనింగ్ అలాగే ఫ్యూయల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. మరి ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు యాజ్ యూజువల్ మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Because ఏంటంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. సో మీరు వెంటనే వీడియో అనేది చూసేయచ్చు. సో మరి లేట్ చేయకుండా let's dive into the video. IOCL అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ company. ఈ కంపెనీ వచ్చేసి 1959లో ఎస్టాబ్లిష్ అయింది. అండ్ దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉందన్నమాట. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్గా పనిచేస్తుంది ఈ కంపెనీ. సో ఈ కంపెనీ దగ్గర 11 రిఫైనరీస్ ఉన్నాయి. సో టోటల్ రిఫైనింగ్ కెపాసిటీ వచ్చేసి 80 మిలియన్ టోన్స్ పర్ యానం అనమాట. అంటే పెట్రోల్, డీజిల్, ఎల్పిజితో పాటు AviationFuel and lubricants అంటే సర్వో బ్రాండ్ అనమాట, ఇందులో కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. మన ఇండియాలో 36,000 plus bunks plus 12,000 plus LPG డిస్ట్రిబ్యూటర్స్తో ఉన్న ఈ కంపెనీ మన భారతదేశంలో ఫ్యూయల్ బ్యాక్ బోన్ అని చెప్పుకోవచ్చు. అలాగే 16,000 కిలోమీటర్స్ దగ్గర crude and product pipe lines నెట్వర్క్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ కంపెనీ గ్రీన్ హైడ్రోజన్, బయోఫ్యూయల్స్, అలాగే solar and EV charging stations లాంటి రెన్యూవబుల్ ఎనర్జీలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి మన భారతదేశానికి క్లీన్ ఎనర్జీ ఫ్యూచర్ క్రియేట్ చేయడానికి ముందుకు వస్తుంది. సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం ఫినాన్షియల్గా చూస్తే కనుక FY24లో కంపెనీ రెవెన్యూ వచ్చేసి 8.5 lakhs క్రోర్లో ఉంది. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసి 31,000 క్రోర్లో ఉందన్నమాట. మార్కెట్ క్యాప్ వచ్చేసి 2.2 lakhs crore దగ్గర ఉంది. అండ్ స్టాక్ ఎక్స్చేంజ్లో IOC అనే కోడ్తో ట్రేడ్ అవుతుందని స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. రెగ్యులర్గా ఈ కంపెనీ వచ్చేసి Fortune 500 companies లిస్ట్లో టాప్ ప్లేస్లో వస్తుందని అయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే కనుక ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఇండియాకి fuel supply backbone and ఫ్యూచర్లో గ్రీన్ ఎనర్జీ లీడర్గా మారడానికి ప్రిపేర్ అవుతుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. So that's all for today. I hope you like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. So thank you for watching.